Hi friends, welcome to my channel. తెలంగాణలోని మహిళలకు ఒక శుభవార్త అండి. ఆల్రెడీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్న ఆర్టీసీ ఇప్పుడు వారికి పర్మనెంట్గా వారి సంస్థలోనే ఉద్యోగాలు కల్పించేందుకు రంగం సిద్ధం చేస్తుంది. మరి ఇంతకు ఆర్టీసీ మహిళలకు ఇచ్చే ఉద్యోగాలు ఏంటి, వాటికి ఎవరు అర్హులు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం ద్వారా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం అందుబాటులోకి వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక లేటెస్ట్గా ఆర్టీసీ సంస్థ మహిళలకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కల్పించేందుకు రెడీ అవుతోంది. అది కూడా మహిళలకు Free Training ఇచ్చి ఆ తర్వాత వారికి శాశ్వతంగా అంటే పర్మనెంట్గా ఉద్యోగాలు కల్పించేందుకు సంస్థ రెడీ అయితే అవుతుందండి. ఇక ఆర్టీసీలో మహిళా డ్రైవర్ల కొరతను తీర్చడానికి సంస్థ ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇందుకోసం మహిళలకు ఉచిత డ్రైవింగ్ శిక్షణ ఇవ్వడానికి టీజీఎస్ఆర్టీసీ సిద్ధమవుతోందండి. ఆర్టీసీ ఉద్యోగాల్లో మహిళలకు కూడా రిజర్వేషన్లు ఉన్నప్పటికీ డ్రైవర్ పోస్టుల్లో మాత్రం తగినంత మంది మహిళలు అయితే లేరనేసి చెప్తున్నారు. ఈ ఉద్యోగాలపై వారు పెద్దగా ఆసక్తి చూపడం లేదు. ఈ క్రమంలో ఈ లోటును భర్తీ చేయడానికి ఆర్టీసీ ముందుకు వచ్చింది. దీనిలో భాగంగా మహిళలకు ఉచిత డ్రైవింగ్ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించనుంది. ఆర్టీసీ ఉద్యోగాల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అయితే ఉందండి. ప్రస్తుతం ఆర్టీసీలో కండక్టర్ల నుంచి వివిధ స్థాయిల్లో మహిళలు ఉద్యోగాలు చేస్తున్నారు. రంగారెడ్డితో పాటు జంట నగరాలైన హైదరాబాద్ అలాగే సికింద్రాబాద్ రీజన్లో మహిళలే ఆర్ఎంఓలుగా విధులు నిర్వహిస్తున్నారు. కానీ రెగ్యులర్ డ్రైవర్ పోస్టుల్లో మాత్రం మహిళలు తక్కువగా ఉంటున్నారు. ఆర్టీసీలో పదహైదు వేలకు పైగా డ్రైవర్ పోస్టులు ఉంటే రిజర్వేషన్ల ప్రకారం ఐదు వేల మంది మహిళా డ్రైవర్లు ఉండాలి. అయితే డ్రైవింగ్లో శిక్షణ లేకపోవడం, అలాగే హెవీ వెహికల్ డ్రైవింగ్ అంటే భయం వల్ల మహిళలు ఆర్టీసీలో బస్సు డ్రైవర్ ఉద్యోగాల్లో చేరేందుకు ముందుకు రావడం లేదు. దీంతో ఆర్టీసీ ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. హెవీ వెహికల్ డ్రైవింగ్ నేర్చుకోవాలని ఆసక్తి ఉన్న మహిళలకు ఉచితంగా డ్రైవింగ్ శిక్షణ ఇవ్వాలని నిర్ణయించింది. ఇందుకు గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ అలాగే మెవో స్వచ్ఛంద సంస్థతో ఆర్టీసీ ఒప్పందం కుదుర్చుకుందండి. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం హకీంపేట, సిరిసిల్లాలో మహిళలకు డ్రైవింగ్లో ఉచిత శిక్షణ అందిస్తారు. ఇందుకు అయ్యే ఖర్చును ప్రభుత్వమే భరిస్తుందని అధికారులు తెలుపుతున్నారండి. శిక్షణ పూర్తయిన తర్వాత సంబంధిత విద్యార్హత ఉన్న మహిళల్ని ఆర్టీసీలో డ్రైవర్లుగా నియమిస్తామనేసి వెల్లడించారు. ఇక మిగిలిన వారికి IT కంపెనీల ప్రాంగణంలో బస్సు డ్రైవర్లుగాను అవకాశాలు లభిస్తాయని వెల్లడించారు. మహిళా డ్రైవర్లు ఉంటే బస్సుల్లో భద్రత మరియు మరింత పెరుగుతుందని ఆర్టీసీ భావిస్తోంది. మహిళా డ్రైవర్లుగా ఉంటే ప్రయాణికులు కూడా మరింత సురక్షితంగా భావిస్తారనేసి ఆర్టీసీలో ప్రయాణాలు మరింత పెరుగుతాయని అంటున్నారు. త్వరలో దీనిపై ప్రకటన కూడా వచ్చే అవకాశం ఉందనేసి అధికారులు తెలుపుతున్నారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.